నమస్తే, నేను మీ Satish. Welcome to the debate. విశాఖలో పట్టుబడినటువంటి డ్రగ్స్ కుంభకోణం, డ్రగ్స్ రాకెట్ అనేటువంటిది ప్రస్తుతం దేశం అంతటినీ కూడా కుదిపేస్తా ఉంది. ప్రధానంగా ఏదైతే ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ బ్రెజిల్ నుంచి నేరుగా విశాఖపట్నానికి రావటం, మరి ఎవరు తెప్పించారు ఈ కన్సైన్మెంట్, ఈ డ్రగ్స్ ద్వారా ఏం చేయదలుచుకున్నారు, అసలు దీనిపైన ఈ రకమైనటువంటి చర్చలన్నీ కూడా పక్కదారి పట్టినటువంటి పరిస్థితి. దీనంతటినీ కూడా రాజకీయం చేస్తూ దీన్ని కూడా రాజకీయ కోణంలోనే దృష్టి మరల్చి, అంటే డైవర్షన్ పాలిటిక్స్ దిశగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ తీసుకువెళ్తోంది అనేటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి ఇప్పటి వరకు కూడా ఇలాంటి ఉదంతాలకి, అంటే గతం నుంచి కూడా చూసుకుంటే రాజకీయ కోణంలో తీసుకెళ్తున్న గత తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే ఒక మేధావి అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా నిత్యం మీడియా ముందరకు వచ్చి ఆనాటి ప్రభుత్వం ఏ అంశం చేసినా కూడా దాన్ని రాజకీయం చేస్తూ అది ప్రజా వ్యతిరేకం అంటూ మాట్లాడినటువంటి కొంతమంది మేధావి ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున మరి ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? మరి ఇంత పెద్ద ఎత్తున భారీ కన్సైన్మెంట్, డ్రగ్స్ కన్సైన్మెంట్, అది నిషేధిత డ్రగ్స్, అలాంటి డ్రగ్స్ రాష్ట్రానికి వస్తే మరి ముఖ్యమంత్రి కూడా ఎందుకు బయటకు వచ్చి దీని మీద ఎక్కడా కూడా చర్చలకు కానీ లేదంటే ఒక ప్రెస్ మీట్ కానీ పెట్టలేదు? ఇలాంటి అనేకమైనటువంటి ప్రశ్నలు అయితే కనుక ఈ రోజున రాష్ట్రంలో ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఒకవైపున అధికార ప్రతిపక్షాల మధ్యన కూడా ఒక మాటల దాడి, ఏదైతే ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కన్సైన్మెంట్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఈ కన్సైన్మెంట్ తెప్పించారంటూ తెలుగుదేశం పార్టీ, ఇదంతా కూడా ఒక రాజకీయ కోణంలో ఎన్నికల ముందు ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించేలాగా అయితే మాత్రం ఈ డ్రగ్స్ రాకెట్ కానీ ఈ డ్రగ్స్ కుంభకోణం కానీ కనిపిస్తూ ఉంది. మరి అసలు విషయాల్ని పక్కకి దారి దృష్టి మరలించేలాగా వ్యవహరిస్తూ చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటిది ఈరోజు మనం డిబేట్లో చర్చించబోయేటువంటి అంశం. మనతో పాటు డిబేట్లో పాల్గొంటూ ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా.
సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా చూస్తే ఈ డ్రగ్స్ కన్సైన్మెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎక్కడా ఒక ప్రకటన చేయలేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. దే రాష్ట్రంలో ఇన్ని వేల కేజీల డ్రగ్స్ వచ్చింది, ఇది దేశానికే ప్రమాదకరమైనటువంటి ఒక అంశంగా కనిపిస్తూ ఉంది. మరి ఇంత ఇది ఈ అంశము దేశాన్ని కుదిపేస్తూ ఉంటే స్పందించాల్సినటువంటి బాధ్యత ఆయన మీద లేదా? ఆయన ఎక్కడా మాట్లాడు, ఆయన మౌత్ పీసులు వస్తారు, దీన్ని రాజకీయం చేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజున ప్రధానంగా తెరపైకి వస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే, ఈ ఉదంతంలో ఒక వ్యక్తి ప్రస్తావన కూడా వస్తూ ఉంది, undavalli arun kumar. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చూసుకున్నా, లేదు ఈ ఐదేళ్లలో ఏది చూసుకున్నా కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ లేదా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నా, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నా కూడా ఇప్పటి పాలనకి కూడా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే కారణం అంటూ ఆయన ప్రెస్ మీట్లు పెడతాడు. మరి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ రాష్ట్రానికి వస్తే మరి ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు. ఏ రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఖాళీ లేదా? లేకపోతే ఆయన రాజమండ్రి నుంచి నడుచుకుంటూ బయలుదేరినా ఈ పాటికి amaravati కి వచ్చేయచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి చోటు ఇప్పిస్తారు కదా, ఇప్పటి వరకు స్పందించలేదు. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఉదంతం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతా ఉంది. ఆయన స్పందించకపోవడం ఈ అంశంలో ఎలా చూస్తారు?
మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే ఆయన ఒక మేధావి. ఆయన సమయం సందర్భం చూసి అన్ని విషయాలు చెప్తాడు. అంటే సమయం సందర్భం ఏంటి అంటే కొంచెం జగన్కి అనుకూలంగా ఉండాలి, సందర్భం ఏంటి అంటే కొంచెం చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉండాలి. అటువంటి విషయాల మీద ఆయన అనర్గళంగా ఉపన్యసించగలుగుతాడు. ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఇది ఈ ఇంత పెద్ద డ్రగ్స్ కన్సైన్మెంట్ వచ్చింది అంటే అసలు యూత్ పరిస్థితి ఆలోచించాలి కదా. అంటే ఉండవల్లి అరుణ్ కుమారు, కొంతమంది సాక్షి మీడియా ఛానల్స్లో వచ్చే మేధావులు ఇంకో కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ప్రసంగిస్తున్నాం అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడాలి కదా. ఓకే, ఎవరు తెచ్చారనే విషయం పక్కన పెడదాం. ఈ కన్సైన్మెంట్ వచ్చింది, ఇంత పెద్ద ఇంత ఇన్ని వేల టన్నుల కొకైన్ వచ్చింది, ఇది తప్పు అనన్నా చెప్పాలి కదా.
అది
ఉండవల్లి అరుణ్ కుమారు చాలా విషయాల్లో చాలా బాగా మాట్లాడాడు, చాలా విషయాలు. ఆఖరికి స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడిని తప్పు పడుతూ మాట్లాడిన మేధావి, అపర మేధావి ఉండవల్లి అరుణ్ కుమార్. నిజంగా కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేశా యాజ్ ఎ జర్నలిస్టు, నేను కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ ఏం చెప్తాడు అని చాలా ఆసక్తిగా గమనించా. ఏమన్నా చెప్తాడేమో, ఏమన్నా కామెంట్ చేస్తాడేమో, ఎందుకంటే ఇది యువతకి సంబంధించింది కాబట్టి యువతని నిర్వీర్యం చేసింది. ఆయనకి ఆయన ఎంపీగా పనిచేసినప్పుడు కాలంలో ఆయన దేశం మొత్తం పర్యటించాడు. ఆయన ఎంపీగా ఉన్న కాలంలోనే పంజాబ్లో ఈ డ్రగ్స్, డ్రగ్ మహమ్మారి ఎట్లా ఉన్నది, యువత ఎట్లా పాడైపోయింది అనే విషయాల్ని ఆయన ప్రత్యక్షంగా చూసి ఉంటాడు నేను అనుకోవటం. ప్లస్ అదిగాక మేధావి, డైరెక్ట్గా చూడకపోయినా అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి తెలుసుకోగలిగిన మేధావి. మరి అంత మేధావి ఈ కన్సైన్మెంట్ గురించి ఎందుకు మాట్లాడలేదో నిజంగా నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గురించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడాలి అని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డికి డ్యామేజీ జరగకుండా చూసుకోవటం సమాజంలో కొంతమంది మేధావులు వాళ్ళు నిర్వర్తించే బాధ్యత. ఎందుకు అంటే మళ్ళీ chandrababu naidu మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అంటాడు, మళ్ళీ ఏదో పరిశ్రమలు తీసుకొస్తాడు, యువతకి ఉపాధి అంటాడు, లేకపోతే అది అంటాడు, ఇది అంటాడు, కొత్త పరిశ్రమలు వచ్చినాయి అంటాడు, IT industry వచ్చింది అంటాడు, ఇంక్యుబేషన్ హబ్ అంటాడు, IT సెక్టార్ని మనం ముందరకు తీసుకెళ్ళాలంటాడు. ఇవన్నీ ఎందుకు గోల? చక్కగా మనం డ్రగ్స్ అమ్ముకుంటూ బతుకుదాం అనే కాన్సెప్ట్లో ఈ మేధావులు కూడా ఆ కాన్సెప్ట్ తోటి అగ్రి అవుతున్నట్టుగా నాకైతే కనపడుతున్నది. లేకపోతే వీళ్ళందరూ కూడా ముందరికి వచ్చి, ఈ పాటికే ముందరికి వచ్చి, మరి ముఖ్యంగా నేను మీ టీవీ మాధ్యమం ద్వారా నేను ఉండవల్లి అరుణ్ కుమార్ని రిక్వెస్ట్ చేస్తున్నా, వచ్చి చెప్పు, ఈ కన్సైన్మెంట్ ఈ విధంగా రావడం ఇది మొదటిసారి కాదు. విజయవాడలో ఒక కన్సైన్మెంట్ ఇట్లాగే వచ్చింది, పట్టుకున్నారు,
అవును, ముంద్రా పోర్ట్ నుంచి వచ్చింది.
ముంద్రా పోర్ట్ నుంచి వచ్చింది. నువ్వు ఆ కన్సైన్మెంట్ అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడలేదు, గంజాయి స్మగ్లింగ్ మీద నువ్వు మాట్లాడలేదు. నువ్వు ఏది జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కష్టం కలుగుతుందన్నా నువ్వు జోక్యం చేసుకోవు. ఈ సందర్భం కనీసం రాజకీయాలు పక్కన పెట్టి ఈ మాదక ద్రవ్యాల వ్యసనంలో యువత పడిపోతే మొత్తం అసలు నీ నీ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం కూడా, దేశంలో ఉన్న యువత అంతా కూడా నిర్వీర్యమైపోతుంది. ఇది ఒక జాతీయ సమస్య. అందుకని ఎంపీగా పనిచేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ అనే మేధావి ఇప్పటికైనా వచ్చి ఈ డ్రగ్ కన్సైన్ డ్రగ్స్ దీనికి సంబంధించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మాట్లాడమని మీ మాధ్యమం తరఫున నేను I'm requesting Undavalli Arun Kumar to come and express his opinion on this.
Durgakumar గారు, ముఖ్యంగా మీరు చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున కన్సైన్మెంటు ఒక రాష్ట్రానికి వచ్చింది, మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానివ్వండి, డ్రగ్స్ని ఎవరూ కూడా ప్రోత్సహించరు. డ్రగ్స్ నిషేధం అనేటువంటిది అనేక దేశాల్లో ఉంది. అలాంటిది ఒక రాష్ట్రానికి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ వచ్చి అవి నేరుగా ఇంటర్పోలు, సిబిఐ ఇద్దరూ కలిపి ఒక ఆపరేషన్ చేసి వాటిని పట్టుకున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో స్పందించాలి? ముఖ్యమంత్రి నేరుగా వచ్చి ఏం జరిగింది అనే దాని మీద విచారణ ఆయన కూడా చేపించి ఎవరు చేస్తున్నారు ఇది అనేటువంటి దానిపైన ప్రజలకి కూడా ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జరుగుతున్న విచారణ ఎలా జరుగుతుంది, ఇది ఇంత పెద్ద ఎత్తున జరిగిన ఘటన కదా, ఇంత పెద్ద కన్సైన్మెంట్ వచ్చింది అంటే అది ఎంత ప్రమాదకరము. సో ప్రభుత్వంగా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా స్పందించాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రి మీద ఉందంటారా లేదంటారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటకు రాక ఆయన మౌత్ పీసుల్ని పంపించి ఇది కూడా పొలిటికల్ యాంగిల్లో మాట్లాడించడం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ప్రపంచంలో ఇంత రాష్ట్రాల్లో ఇన్ని దేశాలు ఉంటే అది ఎత్తుక్కుంటా వచ్చి వైజాగ్ దగ్గర దిగిందంటేనే ఆ ప్రభుత్వ గొప్పదనం మీకు అర్థం కాలేదండి. ఇప్పుడు ఇతర ఎక్కడికి వెళ్ళాలి, అది చాలా అంతకుముందు కూడా ఎత్తుక్కుంటా అక్కడికే వచ్చింది, అదే స్థానానికి వచ్చింది, ఒక దోవ ఏర్పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్కోడిగామా అమెరికా నుంచి భారతదేశాన్ని కనిపెట్టాడన్నారు కదా, అట్లాగే బ్రెజిల్ కంపెనీ ఐసిఐ కంపెనీ ఏదో అది ఇక్కడ సంజయ్ ఆక్వాటిక్ కంపెనీని కనిపెట్టింది. కనిపెట్టి వీళ్ళు మాకు రొయ్యల్లో కలిపే ఈ డ్రై ఈస్ట్ పంపంటారా అంటే వాళ్ళు కొకైనే పంపిస్తున్నారంటే వీడు అడిగిందేమో మట్టి, వాళ్ళు పంపుతుందేమో అతి కాస్ట్లీయెస్ట్ ప్లాటినం లాంటి కన్నా కూడా కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ పంపుతున్నారు.
హ్మ్.
అది కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే మరి వాళ్ళు ఎంత గర్వకారణంగా ఉండి చీఫ్ మినిస్టర్ గారు తెలియకుండా ఉందా, స్పందించకుండా ఉండటానికి?
హ్మ్.
రోజు వచ్చినట్టే నెల నెల వచ్చినట్టే ఈసారి వచ్చింది అనుకున్నాడు.
హ్మ్.
ఒక కోడి ముందే కూసింది అన్నట్టు ఆయన మౌత్ పీసు యథాప్రకారం ఆ అలవాటు ప్రకారం చంద్రబాబు పేరు చెప్పేశాడు, పురంధరేశ్వరి పేరు చెప్పేశాడు.
హ్మ్.
ఏదొచ్చినా చంద్రబాబు. గతంలో మా చిన్నప్పుడు ఏదో మంత్రి గారి భార్య ప్రెగ్నెంట్ అవుతుందండి, పిఏ వచ్చి అవుతాడు, అయ్యా అమ్మగారు ప్రెగ్నెంట్, ఇదేదో విదేశీ కుట్ర ఉందిరా అనేవాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పుడు గతంలో ఏదైనా ఇండియాలో ఏదైనా జరిగిందంటే ప్రతిదానికి విదేశీ కుట్ర అనేవాళ్ళు అప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలో.
ఆ.
అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేపితే ఫస్ట్ చంద్రబాబు, లేకపోతే లోకేష్, లేదా ఆదినారాయణ, బీటెక్ రవి, ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి.
ఆ. హ్మ్.
అది ఏదన్నా కానీ వాళ్ళ ఇంట్లో జరిగిన డెవలప్మెంట్కైనా కూడా వీళ్ళే బాధ్యులు.
హ్మ్.
అట్లాంటి దీనికి వచ్చేసాడు ఆయన.
హ్మ్.
చెప్పాడు కదా, షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా చంద్రబాబు కుట్రే అని చెప్పాడు కదా,
జూన్ అయిపోయాడు అన్నిటికీ. అసలుకి ఏదైనా చంద్రబాబే. వాళ్ళ ఇంట్లో జరిగిన వివేకానంద రెడ్డిని వాళ్ళు చంపినా చంద్రబాబే. ప్రతిదానికి అటు అలవాటు అయిపోయింది. నిన్న కూడా గబుక్కుని అదే మాట్లాడేసాడు.
హ్మ్.
మాట్లాడిన తర్వాత తర్వాత ఈ సోషల్ మీడియాలో విపరీతంగా వచ్చింది. ఆ కోనం పూర్ణచంద్ర ఎవరు ఆయన పెద్ద లీడరు వైఎస్ఆర్సీపీకి, వీళ్ళందరితోనూ ముఖ్యమంత్రితోనూ విజయసాయి రెడ్డి గారితోనూ వైవి సుబ్బారెడ్డి గారితోనూ ముఖ్యులందరితో ఫోటోలు, తర్వాత పెద్ద ఆ పార్టీకి పెద్ద దిక్కు అంట అక్కడ సంతనూత రావినూతలపాడు సంతనూతలపాడు మండలం మండలం ప్రకాశం జిల్లాలో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు అతను సాంబశివరావు అని ఆయన ఎండి, ఇవాళ ఇంకొక అతను ఈడీ, నేను ఇవాళ పొద్దున్న సోషల్లో దీంట్లో చూశాను, అతని పేరు హరి అంట.
హ్మ్. హ్మ్.
అతను చెబుతున్నాడు అది మాదేను, మేమే ఆర్డర్ ఇచ్చాము, మేము ఎక్కువ అక్కడంట న్యూట్రిషనిస్టులు చెప్పారంట డ్రై ఈస్ట్ బ్రెజిల్లో బాగుంటుందని చెప్పారంట.
హ్మ్. హ్మ్.
అసలు అక్కడ అతను చెబుతున్న కారణమే మనకు అర్థమైపోతుంది, డ్రై ఈస్ట్ కాదు వీళ్ళు వెళ్ళింది కొకైన్ కోసమని.
కొకైన్.
ఆ కంపెనీతో సిఐ ఐసిఐ కంపెనీ అంటే అది వాళ్ళతో కంపెనీతో అగ్రిమెంట్ చేసుకుంది.
ఆ.
అసలు ఇప్పుడు పని మీ ఇంకొక పదిహేను ఇంగ్రీడియంట్స్ వాడతారంట ఈ రొయ్యల మేతకి.
హ్మ్. హ్మ్.
మరి అవి కూడా విదేశాల నుంచి తేవాలిగా అంత క్వాలిటీ.
అంటే ఇంకో పదిహేను కన్సైన్మెంట్లు వస్తాయంటారా డ్రగ్స్?
నన్ను ఆహా, పదిహేను వస్తువులు వాడతారు కలిపితే కానీ అది రొయ్యల మేత అవ్వదు. అందులో ఒక ఇంగ్రీడియంట్ ఇది డ్రైడ్ ఈస్ట్. ఆ డ్రైడ్ ఈస్ట్ అక్కడ బ్రెజిల్లో దొరికితే అందులో చేప ముక్కలు వాడతారు, తవుడు, ఇంకా చిట్టు పో ఏవో రకరకాలు వాడతారండి, ఉప్పు ఇంకోటో. మరి కూడా ఇతర పదిహేను ప్రముఖ దేశాల నుంచి తెప్పించాలిగా.
అదే అడుగుతున్నా, అంటే ఇప్పుడు ఒక ఇంటిగ్రెంట్ వచ్చింది అంటే ఇంక ఒక కన్సైన్మెంట్ వచ్చింది, ఇంకో పదిహేను కన్సైన్మెంట్లు రాబోతున్నాయా, రావాల్సిన ఉన్నాయా?
అంటే వచ్చింది ఇంటూ రావాలి. తర్వాత పని వీళ్ళు అమ్మే ఈ రొయ్యల మేత కిలో ఎంత ఉండాలండి? ఇప్పుడు ఆడు ఆ రైతు ఆడెంతకు అమ్మాలి? ఇంత కోట్లు పెట్టి ఆడు కిలో మేత వేసి రొయ్యలకి అమ్మేది ఆ నాలుగు వందలకో మూడు వందలకైనా కదా కిలో ఏదైనా. అక్కడే తెలుస్తుంది వీళ్ళు ఒక స్కీమ్ డెవలప్ చేశారండి, ఒక సిస్టమ్ని. వాళ్ళతో టైఅప్ అయ్యారు ఒక పెద్ద మాఫియాతో. ఆ మాఫియాతో టైఅప్ అయ్యి వాళ్ళు సంపాదించింది కాకుండా రాజకీయ పార్టీలకు కూడా ఇవ్వగలిగిన దశకు వచ్చారు. ఎందుకంటే అది ఎంత ఉంటుందండి, కిలో ముప్పై ఐదు నలభై రూపాయల లోపు ఉంటుంది ఎక్కువ ఫీడ్. ఎక్కువ ఫీడ్ కోసం కాదు కదా వీళ్ళు పెట్టింది కంపెనీ, ఈ లేబుల్ వరకే బయట పోస్ట్ మ్యాన్ కోసము ఇతర ట్యాక్సులు వాళ్ళ కోసమే. ఇప్పుడు కనుక అది కనుక ఆడిటింగ్ చేస్తే సిబిఐ వాళ్ళు వీళ్ళకి అసలు ఎవరు డీలర్స్ ఉన్నారు, ఎక్కడ ఎంత సప్లై చేశారు, ఎంత వచ్చింది, అసలు అక్కడి నుంచి తీసుకొస్తున్న డ్రైడ్ ఈస్ట్కి ఎంత కాస్ట్ పడుతుంది, ఇతర కంపెనీలు ఎక్కడి నుంచి కొనుక్కొస్తున్నాయి, ఇవన్నీ కూడా కుట్రలో భాగం అనేది తేలిపోతుందండి. ఇవాళ ముఖ్యమంత్రి గారు మీరు ఇంతకుముందు కూడా అన్నారు, ఎందుకు మాట్లాడంటే ఇలాంటివన్నీ బాగుంటేనే ఆయన బాగుంటాడు. ఇప్పుడు ఇసుక దందా బాగోవాలి, గ్రావెల్ దందా బాగోవాలి, లిక్కర్ దందా బాగోవాలి, వీటికన్నా కూడా కనపడని అనేక దందాలు నడుస్తున్నాయి మన కంటికి. ఇవాళ ఇది ఒకటి కనపడింది. ఇట్లాంటి ఎన్ని వ్యవస్థలు ఉండబట్టి వాళ్ళ ఈ రాష్ట్రం ఈ విధమైన పరిస్థితికి వచ్చింది, ప్రజలు ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళు ఒకటేనండి చూసేది, మన ఆదాయం, సొంత ఆదాయం బాగుందా, ప్రజలు ఎవడెట్టిపోతే వాళ్ళకి ఏంటండి. ఇప్పుడు ఈయన అన్నాడు సత్యమూర్తి గారు, యువత ఏమైపోతుందని. యువత ఏమైపోతే ఏంటి, యువత ఏమైతే ఏంటి,
యువత ఏమైపోద్ది అంటే నిన్నటి నుంచి అంటే ఈ కన్సైన్మెంట్ బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా చూస్తున్నా అనేక రకాలైనటువంటి పోస్టులు, అంటే ఏది గంజాయి మత్తు తగ్గింది అంటే గంజాయిలో వచ్చే రాబడి మరి తగ్గింది, మరి ఇంకొంచెం పెద్ద ఎత్తున కావాలి, ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి దానికి ఏంటి పెద్ద ఎత్తున రావాలంటే డ్రగ్స్లో అయితే కానీ ఈ ఒక రకంగా ఈ రకమైనటువంటి ట్రోలింగ్స్ అవుతుంటే
ఇట్లా ఇంకా పెద్దవి రావాలి, కాస్ట్లీ. ఇప్పుడు గంజాయి గంజాయి ఆల్రెడీ ఇండియా మొత్తంలో ఫేమస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి బ్రహ్మాండమైన గంజాయి వస్తుంది.
ఆ అది చూస్తూనే ఉన్నాం. ఏ రాష్ట్రంలో ఏ మూల ఎక్కడ పట్టుబడ్డా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్.
ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి ఇప్పుడు రంగనాథ్ గారిని ఇప్పుడు సిపిగా ఉన్న వ్యక్తి అప్పుడు నల్గొండ జిల్లా ఎస్పీగా ఉండి ఈ మినేస్ తట్టుకోలేకపోతున్నాం ఈ తాకిడని ఆయనే డైరెక్ట్గా పాడేరు వెళ్ళి అటాక్ చేశాడు, సోర్స్ మీద అటాక్ చేశాడు. అదో పెద్ద వివాదం చేశారు. వాళ్ళు చేయలేకపోగా చేసిన ఆయన కూడా చేయను అని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ ఆదాయం గండి పడుతుంది. అది పరిస్థితి.
ఇప్పుడు ఒకటే సతీష్ గారు, గంజాయి పండించి ఎగుమతి చేయాలి, కొకైన్ హెరాయిన్ లాంటివి దిగుమతి చేసుకోవాలి.
అంటే ఇక్కడ దీని మీద ఇందాక నేను చెప్తుంది సోషల్ మీడియా ట్రోల్స్ కూడా ఎలా తయారైనాయంటే, chandrababu naidu కియా పరిశ్రమ తెచ్చాడు, కియా పరిశ్రమలో అంటే ఒళ్ళు హోనం అయ్యేలాగా పనిచేసి ఇవన్నీ చేయాలి, ఇంత చేస్తే మనకు వచ్చేది ఎంత, నెలకు పదివేలు పదిహేను వేలు లేదా పాతిక వేలు.
ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పాలసీ.
అదే కొకేన్ ఇంత ప్యాకెట్ జగనన్న ఇది సప్లై చేస్తాడు, అది అమ్ముకుంటే ఒక రోజులోనే వేలు వచ్చేస్తాయి, మనం హాయిగా ఏది ఇస్త్రీ బట్టలు నలగకుండా లక్షల్లో సంపాదించేయచ్చు అని సోషల్ మీడియాలో ఇలాంటి ట్రోల్స్ అన్ని జరుగుతాయి.
లక్షలు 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 వస్తాయి.
రైట్,
ఇది చాలా చాలా దురదృష్టకరమైన సిచ్యుయేషన్లో మనం ఉన్నామండి. ఎందుకంటే మనం ఇంత నవ్వుతూ మాట్లాడుతున్నది కూడా మనసులో బాధతోటి మాట్లాడుతున్నాం.
yes correct,
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏమైపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఏమైపోతుంది అనే Concern మనకు ఉన్నది కాబట్టే మనం ఈ ఇంత ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఇట్లా రావటం, దీనికి రాష్ట్ర ప్రభుత్వం సపోర్టు ఉంది అని అందరూ అనుకోవటం, పరిస్థితులు కూడా అట్లాగే కనిపిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఆందోళన కలిగించే అంశాలు.
exactly. అంతేకాకుండా సార్, ఇప్పుడు చిన్న మాట, మనము పబ్బుల్లో వాటిలో చూస్తూ ఉంటాం, వన్ గ్రాము ఫైవ్ గ్రామ్స్ ఇట్లా ఇంత చిన్న చిన్న పొట్లాలు పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అవి దొరికితేనే పెద్ద ఎత్తున, అంటే ఆ క్వాంటిటీయే ఒక పది మంది గుంపుకి సరిపోతుంది అనుకుంటే, ఏది point five grams five grams ten grams అనేది ఒక పది మంది ఇరవై మందికి సరిపోతుంది.
పాయింట్ ఫైవ్ గ్రూప్ అంతా షేర్ చేసుకుంటాం.
ఇక్కడ ఇరవై ఐదు వేల కేజీలు అంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్కదానికే తెచ్చారా, లేదంటే దేశం మొత్తం కూడా ఇక్కడి నుంచే ఒక మాఫియాని పెట్టి నడిపించి ఇది సరఫరా చేయడానికి తెచ్చారా? ఇవన్నీ కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే ఇది మొత్తం మన మన రాష్ట్రంలోనే కాదు, ఇది మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని అమ్మాలి అనే ఒక ప్లాన్ తోటే ఇది తీసుకొచ్చారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇదివరకు చాలా అంటే కొన్ని కొద్ది సంవత్సరాల కిందట బాంబేలో ఇటువంటి మాఫియా చాలా విస్తృతంగా పనిచేసేది. బాంబేలో ఈ నైట్ క్లబ్స్, ఈ డ్యాన్స్ క్లబ్లు, క్యాబరే డ్యాన్సెస్ ఇవన్నీ ఉండేవి. అప్పట్లో బాగా ఈ డ్రగ్స్ అనేవి అక్కడ విస్తృతంగా ఉండేవి. దాన్ని పోలీసులు అక్కడ బాంబే పోలీసులు అసలు వాళ్ళొక ప్రతిజ్ఞ చేశారు, డ్రగ్స్ని మన రాష్ట్రం నుంచి బాంబే నుంచి వెళ్ళగొట్టాలని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని బాంబేలో ఈ డ్రగ్ మెనేస్ని అసలు బాగా తగ్గించేశారండి.
ఛాలెంజ్గా తీసుకున్నాం.
ఆ తర్వాత ఇప్పుడు హైదరాబాదు డ్రగ్ హబ్గా మారే పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి Revanth Reddy clear cut instructions ఇచ్చేశాడు. హైదరాబాదులో డ్రగ్స్ మాట వినపడకూడదు, మీరు మొత్తం బార్డర్స్ మొత్తం సీజ్ చే సీజ్ చేసేసేయండి, మీకు ఏ యంత్రాంగం కావాలంటే ఆ యంత్రాంగం ఇస్తాను, మీకు ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి డిక్లేర్ చేశాడు. అంటే బాంబే తర్వాత ఆ స్థాయిలో డ్రగ్స్ అమ్మే స్థితికి హైదరాబాదు రాబోతున్నది అన్న విషయాన్ని పసిగట్టి రేవంత్ రెడ్డి ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అంటే ఎక్కడి నుంచి వస్తున్నది ఇదంతా? ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. ఇది అత్యంత బాధతోటి, అంటే మనందరం కూడా ఏడుస్తూ చెప్పుకోవాల్సిన విషయం ఇది.
సరే, అయితే ఇక్కడ ఇందాక మనం ప్రస్తావించుకున్నట్టుగానే undavalli arun kumar గారే దీని మీద స్పందించకపోవడం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. కానీ గతంలో ఆయన చేసినటువంటి కామెంట్స్, అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కాపాడేటువంటి విధంగా ఆయన మాట్లాడిన విషయాలు పక్కకు పెడితే, గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం సీసాను తీసుకొచ్చి ప్రెస్ మీట్లో చూపించాడు. దీని మీద ఇది యాభై రూపాయలు, వంద రూపాయలకు అమ్ముతున్నారు, నూట ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు. దాని మీద కూడా అనేక సందర్భాల్లో ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. మరి ఇప్పుడు మూడు వందల రూపాయలు అయింది, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని. కానీ ఆ రోజున ఆ ప్రభుత్వాన్ని దుయ్యబట్టడానికి అంత ఉత్సాహం, అంత అత్యుత్సాహం చూపించినటువంటి undavalli arun kumar ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ వస్తే స్పందించకపోవడాన్ని ఎలా చూడాలి? అదే సమయంలో ఏ అంశం వచ్చినా కూడా ముఖ్యంగా రామోజీరావు, ఈనాడు పత్రిక, లేదంటే మార్గదర్శి చిట్ ఫండ్స్, వాటి మీద ప్రెస్ మీట్లు పెట్టడానికి ఆయనకు అంత తీరిక దొరికింది. మరి ఈ రోజున ఈ ఉదంతం జరిగి రోజులు గడుస్తుంది, నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది. మరి ఇప్పుడు వరకు నోరెత్తడానికి ఆయనకి సమయం దొరకలేదా? లేదంటే ప్రెస్ క్లబ్ దొరకలేదా? ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి చోటు లేదా? రాజమండ్రిలో దొర లేకపోతే పోనీ నడుచుకుంటూ వస్తే amaravati లో జగన్మోహన్ రెడ్డి ఇప్పిస్తారు కదా, ఎందుకు బయటకు రావట్లేదు?
నేనేం మాట్లాడను. ఇప్పుడు undavalli arun kumar ఆయన స్వయం ప్రకటిత మేధావండి. ఆయన ఎవరు రాజమండ్రి ప్రజలు ప్రోత్సహించట్లేదు, ఆయన్ని ఎంపీగా పోటీ చేయమని అడగట్లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేయి గెలిపిస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆయన సొంత ప్రాంతంలోనే ఆయనకి పరపతి లేదు. ఆయన అన్నిటికీ తగునమ్మా అని మీరు అన్నట్టు ఇందాక మీరు చెప్పారు కదా లీడ్లో నేను మేధావిని అని. ఇప్పుడు ఎక్కడెక్కడో జరిగిన వాటి గురించి ప్రస్తావన ఎందుకు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిపాలన, ఆంధ్రప్రదేశ్ టిడ్కో ఇళ్ళన్నీ కూడాను చెట్లు మలిసిపోయి అదే రాజమండ్రిలో ఆయన రోజు తిరిగే ప్రదేశంలో టిడ్కో కట్టిన ఇళ్లల్లో పెద్ద పెద్ద మొక్కలు మొలిసిపోయి కాలనీ అంత ఇదైపోయిన తర్వాత కనీసం ఏనాడన్నా ఆయన ఎప్పటికన్నా బేదలకు ఇవ్వండిరా ఆయన ఆయన చెప్తే వినే ప్రభుత్వమే కదా జగన్, చెప్పాలి కదా నీకు మంచి పేరు అన్నా వస్తుంది, అట్లా పెట్టి పాడుపెట్టి వాటిని అంతా నాశనం చేశాడండి.
అవును.
ఇప్పుడు ఏదైనా వస్తువు మీరు తినే స్టేజ్లో మీకు ఇస్తే మీరు తింటారు, అది కుళ్ళిపోయేరాక నా దగ్గర నుంచి మీకు ఇస్తే మీరు తింటారా అవతల పడేస్తారా? ఇచ్చినా కూడా తిట్టుకుంటా తింటారు, ఏ ఎందుకు అది ముందే ఇస్తే పోయేది కదా అని. నా స్వయంగా నేను చూశానండి, వాళ్ళు చెట్లు కొట్టుకోవటం, పగిలిపోయినాయి అన్నీ మళ్ళీ చిల్లరాళ్ళంతా చేరి రకరకాల అసాంఘిక కార్యక్రమాలు జరిగితే అక్కడ పెట్టిన అద్దాలు కానీ చెక్కలు కానీ ఏమన్నా ఉంటాయండి? ఆ రకమైన పరిపాలనని ప్రోత్సహిస్తూ ఈయన మీరు అన్నట్టు ఎక్కడో పెన్షన్ అది మార్గదర్శి గురించి, మార్గదర్శిలో ఎవరు వచ్చి నీ ఇంటికి ఎవడన్నా కంప్లైంట్ చేశాడా నీకేమన్నా? ఆయన కూడా చెప్పాడు మా చుట్టాలు కూడా వేశారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏం కంప్లైంట్ లేదని. కానీ ఎవడో ఒకడి మీద గడ్డలేయటానికి తప్ప ఒక వక్ర మార్గం పట్టిన మేధావి ఆయన.
సరైన మార్గంలో వెళ్ళేవాడైతే మీరు అన్నట్టు ఈయన చెప్తున్నట్టు యువత ఇంత స్పందిస్తుంటే, యువత పరిస్థితి ఇంత దిగజారుతున్న రోజు ఆయన నిజంగా ఒక ఎంపీగా బాధ్యత గల పోస్టులో ఉండి ఢిల్లీలోను హర్యానా పక్కన పంజాబ్లో చూసి వచ్చాడు కదండి. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది కదండి డ్రగ్స్ మీద, పంజాబ్
అవును
పంజాబ్, ఉడతా పంజాబ్.
ఉడతా ఉడతా పంజాబ్. అలాంటి సిచ్యువేషన్ నీ స్టేట్లో నీ పక్కన రాజమండ్రికి వైజాగ్కి ఎంత దూరం అండి?
అవును.
అసలు నోరు ఇప్పి మాట్లాడలేకపోతున్నాడంటే ఆయన కుహన మేధావి అనేది అర్థమవుతుంది కదా
మీరు చెప్పిన దాంట్లో కూడా ఒక పెద్ద జోక్ ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తే వినే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈయన చెప్తే వినే ప్రభుత్వం అంటున్నారు.
అని అని అంటే ఆ బిల్డప్ ఇస్తున్నాడు కదండి.
కానీ
అంటే ఏంటి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెబితే జగన్ వినడు అని కాదు. ఇప్పటివరకు చాలా విషయాలు ఉండవల్లి అరుణ్ కుమారు పోలవరాన్ని వదిలే నీకెందుకు అని చెప్పి సలహా ఇస్తే జగన్ వదిలేశాడు కదా. పోలవరం కట్టడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత, నేషనల్ ప్రాజెక్టు, నీకెందుకు చంద్రబాబు అని అడిగాడు ఉండవల్లి అరుణ్ కుమార్.
జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు.
chandrababu naidu ఇరవై నాలుగు గంటలు అక్కడ కుర్చీ వేసి కూర్చొని సోమవారం సోమవారం పోలవరం అని చెప్పి ఆయన కట్టిస్తే అక్కడ నీకేం అవసరం, నువ్వెందుకు కట్టించావని అడిగాడు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పిన మాటలు వినే జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని వదిలేశాడు కదా.
అవును,
మరి డ్రగ్స్ కూడా చెబితే వదిలేస్తాడేమో నా బాధ.
రైట్ సార్. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక అంశం ఏమిటి అంటే, మనం ఇంకా కన్క్లూడ్ చేసే ముందు ఇప్పుడు ఈ అంశం పైన ముఖ్యమంత్రి ఎటు స్పందించలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ ఎన్నికల ముంగిట ఈ రోజున ఎన్డీఏ మీద కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత. ఎందుకంటే ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఒక నినాదంతో వెళ్తున్నారు, భ్రష్టాచార రహిత భారత్ అని చెప్పి, అవినీతి రహిత భారతదేశం, అవినీతి రహిత పాలనే మా ధ్యేయం అని చెప్పి. ఇలాంటి సమయంలో మరి ఎన్డీఏ కూటమి వైపు అందరూ చూడాలి అన్నా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ డ్రగ్స్ కన్సైన్మెంట్ వచ్చిందో దీనిపైన సిబిఐకి పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో విచారణ జరిపేటువంటి వాతావరణాన్ని వాళ్ళు అందించాలి. అట్ the same time ఎన్నికల ముందే దీని వెనకాతల సూత్రధారులు ఎవరు అనేటువంటిది సిబిఐ వెంటనే పసిగట్టే దిశగా కేంద్రం కూడా ఆ ఆదేశాలు జారీ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్స్ కూడా వస్తున్నాయి. లేకపోతే ఇది రేపటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మీద ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది?
ఇది ఏంటి అంటే మెయిన్గా ఇక్కడ ఇంటర్పోల్ అలర్ట్ చేసింది, సిబిఐ రంగంలో దిగింది. అందువల్ల ఇది ఏంటి అంటే ఇది ఇంత ఇక్కడతోటి ఆగేది కాదు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో చెప్పాడు అని చెప్పి అటువైపు తీసుకెళ్లరు సిబిఐ వాళ్ళు. ఎందుకు అంటే ఇందులో ఇంటర్పోల్ ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఇంటర్పోల్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుంది అంటే సిబిఐ రిపోర్టుని వాళ్ళు కూడా తెప్పించుకుంటారు. సిబిఐ వాళ్ళు ఎట్లా కేసుని దర్యాప్తు చేస్తున్నారు అనే విషయం, ఎందుకు ఇన్ఫర్మేషన్ టిప్ ఆఫ్ ఇచ్చింది ఇంటర్పోల్ నుంచి, అందుకని ఇంటర్పోల్ ఫాలోఅప్ చేస్తుంది.
అవును,
మీకు సతీష్ గారు, ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు ఈ డ్రగ్ మాఫియాని ఉక్కు పాదంతో అణిచివేస్తూ ఉన్నాయి.
ఉమ్.
అసలు ఈ డ్రగ్ రాకెట్టు తలెత్తకుండా తల నరికేస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంటర్పోల్ ఊరుకోదు, సిబిఐ ఊరుకోదు.
ఉమ్.
సిబిఐ ఏంటి అంటే మీరన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇవ్వక్కర్లేదు.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అంటే ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది సిచ్యువేషన్ అంతా, కానీ సిబిఐ మీద సిబిఐ ఇటువంటి కేసుల్ని చాలా టఫ్గా డీల్ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ ఈ సంధ్య ఆగ్రో ఎక్స్పోర్ట్స్ కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ నుంచి ఇటువంటి కన్సైన్మెంట్లు ఎన్ని వచ్చినాయి, ఎంతకు తీసుకున్నారు, డబ్బులు ఎక్కడ కట్టారు, ఇవన్నీ కూడా ఇప్పుడు సిబిఐ మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. ఇది ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రాథమిక రిపోర్టు కనుక ఇచ్చేసిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది.
ఉమ్.
అప్పుడు ఈ సంధ్య ఆగ్రో ఎక్స్పోర్ట్స్ అనే ఈ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఇప్పుడు ఏదైతే ఈ కన్సైన్మెంట్ మాదే, ఈ కన్సైన్మెంట్ మాదే, ఈ మేమే తెప్పించాం మేమే తెప్పించాం అని చెప్తున్నారు కదా, ఇలా డొక్క జరుగుతుంది. ఇప్పుడు కన్సైన్మెంట్లో మరి కొకైన్ ఎవరు కలపమన్నారు అని అడుగుతారు.
ఉమ్.
నెక్స్ట్ క్వశ్చన్ అది ఉంటుందన్నమాట.
ఉమ్.
అందుకని ఇప్పుడు ఎవరైతే ఆ కన్సైన్మెంట్ మాదే, మేము చేప రొయ్యల ఫీడ్ కోసం తెప్పించాము అని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వాళ్ళు ఇంటరాగేషన్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంటరాగేషన్ని ఫేస్ చేసినప్పుడు వాళ్ళు కొన్ని విషయాల్ని బయటికి చెప్పక తప్పని పరిస్థితులు ఏర్పడతాయి. ఆ ఏర్పడినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది.
ఉమ్.
మీరన్న పాయింట్ చాలా స్పెసిఫిక్ పాయింట్.
ఉమ్.
ఇవన్నీ ఏంటి అంటే కాలయాపన చేస్తే చాలా, అంటే ఇవి తిమ్మిని బమ్మిని చేయగలిగే కేసులు ఇవన్నీ కూడా.
అవును.
ఈ మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ హేమాహేమీలు ఏం చేస్తారంటే అసలు మర్డర్ చేసిన ఆయుధమే దొరకకుండా చేసే బ్యాచ్ కాబట్టి ఇది తొందరగా పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
దీని మీద ప్రైమాఫేసీ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి దాన్ని పబ్లిష్ చేయాల్సిన అవసరం సిబిఐ మీద ఉంది. ఈడీకి దీన్ని దీన్ని ఎటు ఈడీకి ఇస్తారు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే మనీ హ్యూజ్ మనీ ఇన్వాల్వ్
ఉమ్.
లాండరింగ్.
ఇందులో ఉంది, మనీ లాండరింగ్ అనేది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా చాలా వేగంగా, చాలా, ఎందుకంటే ఇది దేశం మొత్తం చూస్తున్నది, ప్రపంచం మొత్తం చూస్తున్నది, ఒక దేశమే కాదు ప్రపంచం మొత్తం చూస్తున్న కేసు, ఇంటర్పోల్ రిఫర్ చేసిన కేసు కాబట్టి సిబిఐ మొత్తం దీని మీద వెంటనే కంక్లూజన్కి వచ్చేసి ఒక ఒక పాయింట్కి రీచ్ అయిపోయి ఆ పాయింట్ ఏదో పబ్లిష్ చేసి అందరికీ చెప్పాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది.
ఉమ్.
ఇది ఎలక్షన్లకి సంబంధం లేని విషయం, ఎలక్షన్లకు సంబంధం లేదు ఇది. ఇది మాత్రం ఖచ్చితంగా ఒక ఒక వన్ వీక్ టైం తీసుకొని దీని వెనక ఎవరున్నారు, పాత్రధారులు ఎవరు, ఎవరు లేకుండానే ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి వచ్చిందా అనే విషయాల మీద సిబిఐ స్పష్టమైన ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే కనపడుతున్నది. ఆ వివరణ సిబిఐ ఇస్తే ఇక్కడ చాలామంది ప్రజలకు అర్థమైపోతుంది ఎవరు దీని వెనక ఉన్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున ఈ డ్రగ్స్ వ్యవహారంలో undavalli arun kumar స్పందించకపోవడం అనేటువంటిది, ఆయన ఏదైతే తనని తాను మేధావిని అని చెప్పుకుంటాడో ఆ మేధావి ముసుగులో తను ఎవరికి అనుకూలంగా ఏం చేస్తా ఉన్నాడు అనేటువంటిది కూడా స్పష్టం చేస్తూ ఉంది. అయితే ఇప్పటికైనా కూడా తాను ఏదైతే ఒక న్యూట్రల్ని అని తనని తాను ప్రకటించుకుంటా ఉంటాడు కాబట్టి undavalli arun kumar అనేటువంటి వ్యక్తి ఇప్పటికైనా కూడా మీడియా ముందుకు రావాలి. ఆ కెమెరాలు అంటే ఆయనకు ఎంతో మోజు కాబట్టి మీడియా ముందరకు వచ్చి మరి ఈ ఘటన పైన స్పందించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. అదే సమయంలో ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖపట్నానికి ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ కన్సైన్మెంట్ రావడం అనేటువంటి దేశాన్ని కుదిపేస్తూ ఉంది. ఇది దేశానికి ఎంతో ప్రమాదకరంగా పరిణమిస్తున్నటువంటి అంశం కాబట్టి సిబిఐ కూడా అత్యంత వేగంగా దీనిపైన ఒక స్పష్టమైనటువంటి అంటే పూర్తి స్థాయి విచారణ జరిపి దీని వెనకాతలు ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు అనేటువంటిది కూడా తొందరగా ఎంత త్వరితగతన వీలైతే అంత త్వరితగతన ప్రజల ముందు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది అనేటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ satyamurty గారు అలాగే సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి డిబేట్. మరొక అంశంతో మరొక డిబేట్లో కలుద్దాం. Thank you sir.
నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు.